హాయ్ అండి, welcome to Adhya's world. ఇది అయితే మా పాప బర్త్డే వ్లాగ్ అండి. నేనైతే కేక్ చేస్తున్నాను. ఇది ఒక రోజు ముందేనండి, అంటే అన్నీ ఆ రోజు అంటే కుదరదు కదా బర్త్డే రోజు అంటే, అందుకని ఇది ఒక రోజు ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. బ్లాక్ ఫారెస్ట్ కేక్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే ఎగ్లెస్ చేశాను, అందుకని కొంచెం కేక్ అనేది గట్టిగా ఉంది, కానీ టేస్ట్ అయితే బాగుంది. కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది బర్త్డే రోజు అండి. బర్త్డే రోజు అయితే మార్నింగే లేచి ఇంక ఇలాగా పూజ చేసేసుకున్నాను ఇంట్లో. మా పాప అయితే అప్పటికి ఇంకా లేవలేదు. తర్వాత మా పాప లేచాక ఇలాగా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. తర్వాత అయితే మా పాపని ఇంకా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేశాను. తను ఇంట్లో ఉంటే నాకు ఏ పని అవ్వదు, అందుకని ఇంకా స్కూల్కి పంపేశాను. తను వెళ్ళిన తర్వాత ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఎక్కువ మందిని అయితే ఏం పిలవలేదు, మా కజిన్స్ రిలేటివ్స్ కొంతమందిని పిలిచామంతే. తర్వాత ఇంకా ఈ ఫిష్ అవి మేనేజ్ చేసేసుకుంటున్నాను. ఇవాళ మెనూ అయితే ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై, అలాగే చికెన్ బిర్యానీ ఇవి చేద్దాం అనుకుంటున్నాను ప్రస్తుతానికైతే. తర్వాత ఇంకా నా టైంని బట్టి చూసుకోవాలి. నేనైతే ముందు ఫిష్ ఫ్రైకి మేనేజ్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పులుసుకి అయితే ఇలాగ కలిపేసుకుంటున్నాను. అంటే ముందుగా కలుపుకొని పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కదా కర్రీ, అందుకని అన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మా పాప అయితే స్కూల్ 3 వరకునండి. తను వచ్చేలోపు నాకు ఎంతవరకు పని అయిపోతే అంతవరకు చేసేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. తను ఉన్నదంటే ఇంక నాకు తనతోనే సరిపోతుంది. తను కూడా నేను ఉండాలండి, ఇంకా నాకు ఏ పని అవ్వనివ్వదు. అందుకని ఇంకా వెళ్ళిన వెంటనే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇలాంటివి అయితే ముందుగా చేసేసుకుని పెట్టుకోవచ్చు, కొన్ని బిర్యానీ అలాంటివి అయితే అప్పటికప్పుడు చేసుకోవచ్చులే అని. ఇప్పుడైతే పులుసు రెడీ చేసేసుకుంటున్నాను. పులుసు అప్పటికప్పుడు వేడిగా వేడిగా పెట్టుకునే కంటే కూడా కొంచెం చల్లారిన తర్వాత ఫుల్గా, యాక్చువల్గా అయితే ఈరోజు పెట్టుకున్నది మర్నాడుగా అయితే ఇంకా బాగుంటుంది. అందుకని నేను ముందు ఫిష్ పులుసు పెట్టేసి ఉంచేద్దామని పులుసు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగ ఫిష్ ఫ్రై అయితే పెట్టేశాను. అంటే ఇది ఈవినింగ్ అయిందిలేండి, ఈవినింగ్ చేసేటప్పుడే అప్పుడు వీడియోనే. తర్వాత స్వీట్కి అయితే ఇలాగ డబుల్ కా మీఠా చేశాను. ఫస్ట్ టైం డబుల్ కా మీఠా నాకు చాలా బాగా వచ్చిందండి. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు ఏం చేసానో చూడండి. స్వీట్ డబుల్ కా మీఠా, ఇది వెజ్ బిర్యానీ అండి. వెజ్ బిర్యానీలోకి కాంబినేషన్ పన్నీర్ కర్రీ చేశాను. అలాగే చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీలోకి ఇలాగ రైతా చేశాను. తర్వాత ఫిష్ ఫ్రై, అలాగే ఫిష్ పులుసు, ఇంకా వైట్ రైస్. అంతేనండి మెనూ అయితే. నా వంట మొత్తం ఇలాగ కంప్లీట్ అయ్యేలోపు మా కజిన్ వాళ్ళైతే డెకరేషన్ చేస్తారండి. సింపుల్గానే చేసేసాము. ఈ కేక్ అయితే బయట ఆర్డర్ ఇచ్చింది. డెకరేషన్ అనేది కూడా ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీకు నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరందరూ కూడా మా పాపను బ్లెస్ చేసినందుకు చాలా చాలా thanks అండి. బాయ్.